Hello students, welcome to Sravan Sambrani classes. నేను మీ శ్రవణ్ సామ్రాణి. రాబోయే APPSC Group 2 పరీక్షకు సంబంధించి the most important topics ఏవైతే ప్రతి ఆస్పిరెంట్ కూడా రాబోయేటటువంటి ఈ 7-8 రోజుల్లో అస్సలు మిస్ అవ్వకుండా కవర్ చేయాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని ఒక్కసారి ఈరోజు మనం ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మ, particularly for those who are looking for a last minute revision. ఎవరైతే లాస్ట్ మినిట్ రివిజన్ కోసం చూస్తున్నారో వాళ్ళకైతే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియోగానైతే మనం చెప్పవచ్చు. At the same time all the APPSC regular updates కోసం ss classes Telegram ఛానల్లో మాత్రం జాయిన్ అవ్వడం మర్చిపోకండి. అట్ the same time మనకు మొత్తం మీకు తెలుసు, లైక్ APPSC Group 2 Mains పరీక్షలో 5 యూనిట్లు ఉన్నాయమ్మా. There are a total of 5 units mention in the syllabus. Okay, first unit మీరు ఒకసారి గమనిస్తే ఈ ఫస్ట్ యూనిట్లో మనం కవర్ చేయాల్సింది national income, planning and NITI Aayog plus growth and development అంటాం. This is the theme of the unit 1, national income, planning and NITI Aayog, అదే రకంగా గ్రోత్ అండ్ డెవలప్మెంట్. సో ఈ మూడు కాంపోనెంట్స్ని బేస్ చేసుకుని ఫస్ట్ యూనిట్లో భాగంగా ఖచ్చితంగా మీరు చదవాల్సినటువంటి టాపిక్ అమ్మా GDP, NDP, GNP, NNP, వీటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటో తెలుసుకోవాలి. Plus concept of GDP versus GVA అంటాం, gross domestic product versus gross value added, దాని మధ్య ఉన్నటువంటి difference. At the same time recent trends in national income, ఇటీవల పోకడలు, లెక్కలు, very very important. At the same time ఇదే చాప్టర్లో కవర్ చేయాల్సినటువంటి మరొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అమ్మా, something related to the concept of nominal and real concepts. Nominal GDP, real GDP, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్లస్ దీంట్లోనే కవర్ చేయాల్సింది per capita income, personal income, disposable income, ఈ కాన్సెప్ట్స్ ఒకసారి చూసుకోండి. ఓకే, ఫస్ట్ చాప్టర్లోనే కవర్ చేయాల్సినటువంటి concept HDI, MPI, Lorenz curve, Gini coefficient, human development index, multi dimensional poverty index అంటాం, లారెంజ్ రేఖ లేదా లారెంజ్ కర్వ్ అంటాము. At the same time Gini coefficient అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఇక్కడ మనం కవర్ చేయాల్సినటువంటి మరొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అమ్మా గ్రోత్ థియరీస్. ఇప్పటి వరకు థియరీస్ మీరు టచ్ చేయలేదంటే వదిలేసేయండి. ఒకవేళ ఇంతకుముందు వృద్ధి సిద్ధాంతాలు చదివి ఉంటే దాన్ని ఒక్కసారి రివైజ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇదే చాప్టర్లో కవర్ చేయాల్సినటువంటి మరొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అమ్మా, that is the glimpses of 12 5 year plans, 12 పంచవర్ష ప్రణాళికల యొక్క ముఖ్య అంశాలు. ఫస్ట్ 5 ఇయర్ ప్లాన్ ఏం చెప్తుంది, ఎవరు అధ్యక్షులు, ఎవరు ఉపాధ్యక్షులు, టార్గెటెడ్ గ్రోత్ ఎంత, అచీవ్డ్ గ్రోత్ ఎంత, ఏ పథకాలు ప్రారంభించారు, ఇలా గ్లింప్సెస్ చూసుకోండి. Plus planning commission versus NITI Aayog, planning versus NITI Aayog, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్సెస్ ఏంటో ఒక్కసారి చూసేటటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సెకండ్ చాప్టర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి మనం చదవాల్సింది money and banking plus fiscal policy అంటాం. మనీ అండ్ బ్యాంకింగ్, అదే రకంగా విత్త విధానం లేదా ఫిస్కల్ పాలసీ అంటాం. ఈ చాప్టర్ నుంచి మీరు కవర్ చేయాల్సినటువంటి టాపిక్స్ అమ్మా, first most important RBI and its functions, RBI మరియు ఆర్బీఐ యొక్క విధులు, Reserve Bank of India and functions, very very important, ఇది కవర్ చేయండి ఒకసారి. ప్లస్ ఇన్ఫ్లేషన్ అండ్ కంట్రోల్, ద్రవ్యోల్బణం మరియు ద్రవ్యోల్బణాన్ని నియంత్రించేటటువంటి పద్ధతులు, ఆర్బీఐ యొక్క పాత్ర ఏంటి. తర్వాత ఇదే చాప్టర్లో కవర్ చేయాల్సింది money supply and money creation. Money supply ఇది కొంచెం టెక్నికల్గా ఉంటుంది, దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత బ్యాంకింగ్ సెక్టార్ రిఫార్మ్స్, బ్యాంకింగ్ రంగ సంస్కరణలు ఈ టాపిక్లో చూడండి. అదే రకంగా ఇదే చాప్టర్లో కవర్ చేయాల్సింది something very important call NPA and control measures, non performing assets మరియు నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ని ఎలా మనం నివారిస్తాము. ఇదే చాప్టర్లో కవర్ చేయాల్సింది టాక్సేషన్, డైరెక్ట్ ట్యాక్సెస్, GST. ఇదే చాప్టర్లో కవర్ చేయాల్సింది బడ్జెటింగ్ అండ్ డెఫిసిట్స్. ఇవి చూసుకోండి ఈ మూమెంట్లో, this is very very important. Third చాప్టర్లో మీరు కవర్ చేయాల్సినటువంటి ఆస్పెక్ట్స్ అమ్మా, ఏదైతే మనకు agriculture, industries and services 3 sectors గురించి మాట్లాడుతుందో, ఇక్కడ కంపల్సరీగా మీరు కవర్ చేయాల్సినటువంటి ఆస్పెక్ట్ అమ్మా minimum support price and issues, కనీస మద్దతు ధర మరియు దాని చుట్టూ ఉన్నటువంటి వివాదాలు. అదే రకంగా ఇదే చాప్టర్లో కవర్ చేయాల్సినటువంటి మరొక important aspect something related to the major crops of India, భారతదేశంలో ముఖ్యమైన పంటలు. ఇక్కడనే మనం కవర్ చేయాల్సింది యానిమల్ హస్బాండరీ, అదే రకంగా AIF agriculture infrastructure fund అంటాం. ఇదే ఈ తెలంగాణ గ్రూప్ 2లో కూడా దీని నుండి ప్రశ్నలు అనేవి అడగడం జరిగింది. అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అంటే ఏంటి, యానిమల్ హస్బాండరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అంటే ఏంటి, అది ఒకసారి చూడండి. ప్లస్ ఇక్కడనే మీరు కవర్ చేయాల్సినటువంటి ఆస్పెక్ట్ అమ్మా something related to త్రీ ఫార్మ్ లాస్, ఇది 2020లో వచ్చినప్పటికీ దాని చుట్టూ ఉన్నటువంటి డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఒక్కసారి చూసేటటువంటి ప్రయత్నం చేయండి. Three farm laws and the disputes there on. ఇక్కడనే ఇదే థర్డ్ చాప్టర్లో కవర్ చేయాల్సింది ఐపీఆర్స్ అమ్మ, ఇండస్ట్రియల్ పాలసీ రెజల్యూషన్స్ 1948, 1956, 1969 ఈ రకంగా ఐపీఆర్స్ ఒకసారి కవర్ చేయండి. ప్లస్ ఇదే టాపిక్లో మనం చూడాల్సినటువంటి topic that is LPG reforms, liberalisation, privatisation and globalisation. ఇక్కడే మనం చూడాల్సింది టూరిజం ఇన్ ఇండియా, భారతదేశంలో పర్యాటక రంగం, టూరిజం సెక్టార్. ఇక్కడనే కవర్ చేయాల్సింది ఇన్సూరెన్స్ సెక్టార్ ఇన్ ఇండియా, భారతదేశంలో బీమా రంగం, ఇన్సూరెన్స్ సెక్టార్ ఇన్ ఇండియా. ఈ కొన్ని టాపిక్స్ అయితే ఈ థర్డ్ చాప్టర్ నుండి కవర్ చేయండి అమ్మా. తర్వాత ఫోర్త్ యూనిట్ ఒకసారి మీరు గమనిస్తే ఏదైతే AP state GSDP and trends ఉంటాయో ఇక్కడ AP state GSDP and trends, GSDP మరియు పోకడలు అంటాం. AP per capita income, GDDP gross district domestic product, ఈ కాన్సెప్ట్స్ చూడండి. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్సెస్ ఒకసారి చూడండి. ఓకే, ఫైనాన్సెస్ పైన ఒక వైట్ పేపర్ వచ్చి ఉంటుంది, ఆ వైట్ పేపర్ను ఒక్కసారి కవర్ చేయండి. ఏపీ స్టేట్ ఫైనాన్సెస్ పైన వైట్ పేపర్. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రీసెంట్ బడ్జెట్, దాంట్లో revenue component and capital component, ఈ కాంపోనెంట్స్ని ఒక్కసారి కవర్ చేయండి. యూనిట్ 5 అమ్మా. ఫిఫ్త్ యూనిట్లో భాగంగా మీరు కవర్ చేయాల్సింది ఆంధ్రప్రదేశ్ మేజర్ క్రాప్స్, ముఖ్యమైన పంటలు ఇక్కడ కూడా చూడాలి. సపోర్ట్ టు the farmers, రైతులకు అనుకూలమైన కార్యక్రమాలు ఏమేమి తీసుకొచ్చినాం ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో హార్టికల్చర్ అమ్మ, ఉద్యానవనాలు అంటాం. ఆంధ్రప్రదేశ్లో National Mission on Edible Oils అంటాము, దాంట్లో బేసికల్గా పామ్ ఆయిల్ గురించి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా చూడండి. ఏపీ స్టేట్ ఇరిగేషన్ ఒకసారి కవర్ చేయండి. అదే రకంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నూతన పారిశ్రామిక విధానం, ఇండస్ట్రియల్ పాలసీ ఏదైతే ఉందో నూతన పారిశ్రామిక విధానం 2024 to 29, tourism policy చూడండి. IT policy కూడా ఒక్కసారి చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, ఇదే యూనిట్లో భాగంగా I want you people to go through electricity also. Andhra Pradesh రాష్ట్రంలో విద్యుత్తు సదుపాయాలు సౌకర్యాలు ఎలా ఉన్నాయి అన్నటువంటి అంశాలు కవర్ చేయండి. సో ఈ కాంపనెంట్స్ని if you are able to cover in these 7 days, then it will be very very easy to cover the whole of the syllabus. Okay, ఈ సిలబస్ని నేను ఎలా అయితే డిస్ప్లే చేసానో యాజ్ it is అదే మోడ్లో మీకు రికార్డెడ్ లెక్చర్స్ని క్విక్ రివిజన్ బ్యాచ్ అని చెప్పి ఒక బ్యాచ్ని ss classes యాప్లో మీకు అందుబాటులో పెట్టడం జరిగింది.
ఆల్మోస్ట్ ఒక 20 అవర్స్లో మొత్తం సిలబస్ మొత్తాన్ని కూడా కవర్ చేయడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా మీరు కావాలనుకుంటే దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. ss classes యాప్లో మీకు ఆ కోర్స్ అందుబాటులో ఉంది. ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్ పెట్టుకొని మీరు కోర్స్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. I hope ఈ కాంపోనెంట్స్ని అయితే మిస్ అవ్వకుండా కవర్ చేస్తారనుకుంటున్నాను. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి Sravan Sambrani classes. Thank you. జై హింద్.